శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు దివి లక్ష్మీనారాయణాచార్యులు తెలిపారు, ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు సోమి థియేటర్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఇరవై నాలుగవ దసరా మహోత్సవాలు నిర్వహిస్తున్నారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దసరా రెండవ రోజు ఆశ్వీజ శుద్ధ విధియ మంగళవారం వాసవి అమ్మవారు శ్రీ బాలత్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారని ఆయన తెలిపారు, బాలత్రిపుర సుందరీదేవి అలంకారాన్ని పురస్కరించుకుని ఇరవై ఒక్క మంది బాలికలకు పూజా కార్యక్రమాన్ని దాతలు అమరనాగ రామకృష్ణ ప్రణీత్, శ్రీమతి వెంకటనాగ దుర్గా దేదీప్య చే కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు, ఈ కార్యక్రమాన్ని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ పెద్దబాబు మరియు కార్యవర్గ సభ్యుల పర్యవేక్షణలో కార్యక్రమాన్ని నిర్వహించారు, దసరా మహోత్సవాల్లో ప్రతిరోజు జరిపే అమ్మవారికి విశేష అలంకారములు, కుంకుమ పూజలు, చండీ హోమాలు, బతుకమ్మ పూజలు, మరి తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు వచ్చినటువంటి భక్తులకు అందజేస్తున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఓం సుమంగళీర్యం సౌభాగ్యవస్యైరత్వాయ సౌభాగ్యవస్యైరత్వాయ
ఏమండి కొంచెం ముందే అమ్మా, ప్రతిసారి కూడా దసరా మహోత్సవం మొదలైనప్పుడు చెప్తాం.
చంద్ర కళావతంసాం సముద్యతాం ఆదిత్య నిభాం త్రినేత్రాం విద్యాక్షమాలా అభయహస్తాం ధ్యాయామి బాలాం అరుణాంబుజాం ఐంకార రూప ఐంకార నిలయ ఐం ప్రదప్రియ ఐంకార రూపిణి.
కైలాసాచల సన్నిభే గిరిపురే సువర్ణ శృంగే మహాంతం ప్రోద్భజ్యాసుర మండపే సురధరు ప్రాంతే చ సింహాసనే ఆసీనాం సకలామరార్చిత పదాం భక్తార్థ విధ్వంసనీం వందే వాసవి కన్యకాం హితముఖీం సర్వార్థదాతంబికాం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన చిట్టినగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు ఇరవై నాలుగో శరన్నవరాత్ర మహోత్సవాల్ని అత్యంత వైభవపేతంగా మన దేవస్థానంలో కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవపేతంగా ఈ చండీ హోమాలు, అలాగే కుంకుమార్చనలు, పూజా కార్యక్రమాలు, పదకొండు రోజుల ఉభయదాతల పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు విశేషంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఈ రోజు రెండవ రోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అవతార మహోత్సవాన్ని మనం తిలకిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా సుమారు ఇరవై ఒక్క మంది బాలికలకి చక్కగా బాలా పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించడానికి కమిటీ వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క విశేష పూజా కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు అమ్మవారికి అలంకార విశేషాలు, అన్నదాన కార్యక్రమాలు, పూజలు, చండీ హోమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మన కమిటీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి సామా వెంకట సత్యనారాయణ గారు, అలాగే ఆర్గనైజింగ్ వేముల శ్రీనివాసరావు గారు, ఇంకా కమిటీ సభ్యులు అందరి యొక్క ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. కావున ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి యావన్ మంది భక్తులు కూడా చక్కగా విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క అవతారాన్ని దర్శించి ఈ పదకొండు రోజులు అమ్మవారి కృపకు పాత్రలు కావలసిందిగా భక్తులకి మనవి చేసుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.